హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన సల్ల పునుకులండి. బండి మీద అమ్మే సల్ల పునుకులు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడల్లా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నైట్ అంతా నానేయాల్సిన అవసరమే లేదండి. ఒక అరగంట ముందు కలిపి పెట్టుకుంటే చాలు. బండి మీద అమ్మే సల్ల పునుకులు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్నగా వేసుకోకుండా పెద్దగా వేసుకుంటే మైసూర్ బోండం ప్రిపేర్ అవుతుందండి ఈ పిండితోనే. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఈ పిండి జల్లిల్లో వేసుకుని బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక అరకప్పు వరిపిండి తీసుకుని ఈ పిండి కూడా జల్లించుకోవాలి. ఇప్పుడు జల్లించుకున్న తర్వాత మొత్తం పిండి కలిపి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాల పొడి వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. పావు టీ స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మైదాపిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇప్పుడు పెరుగు మొత్తం కలిపిన తర్వాత పెరుగు తీసుకున్న కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. వేడి నీళ్ళు ఇవి, గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే పిండి త్వరగా మెత్తబడుతుంది. ఈ విధంగా వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చట్నీ కోసమండి. చట్నీ కొబ్బరి పల్లీలు ఇవేమీ లేకుండా చట్నీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసి ఒక స్పూను మినప్పప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు అల్లం ముక్కలు తీసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం తగ్గట్టు నాలుగైదు ఎండుమిర్చి వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి.
ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు కరివేపాకు లాస్ట్లో వేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మైదా పిండిలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలి. లాస్ట్లో పావు టీ స్పూను బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలిపి ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పునుకులు వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటే రౌండ్ షేప్ బాగా వస్తుందండి. ఇవే ఆనియన్స్ ఉల్లిపాయలు ఏమీ లేకుండా అయితే మార్నింగ్ మైసూర్ బోండం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పిండితో. అదేవిధంగా రెండోసారి కూడా మొత్తం పిండి అంతా ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం పిండి అంతా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ టమాటాలు మిక్సీ జార్లో వేసి సరిపడా ఉప్పు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇందులో చింతపండు కూడా వేసుకోవచ్చండి ఇష్టమైన వాళ్ళు, లేదంటే లేదు. ఈ విధంగా కూడా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, అప్పటికప్పుడు ఒక అరగంట ముందు ప్రిపేర్ చేసుకుంటే బండి మీద అమ్మే చల్ల పునుకులు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నైట్ అంతా నానేయాల్సిన అవసరమే లేదు. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.